ఓకే. సెట్స్‌లో జరిగిన ఒక ఫన్నీయెస్ట్ థింగ్ కానీ, లేకపోతే ఆ షూటింగ్ టైంలో ఏమన్నా ఇబ్బంది పడటం, లేకపోతే ఒక సీన్‌ని ఎక్కువ రీషూట్ చేయటం, ఇలాంటివి ఏమన్నా మాతో షేర్ చేసుకోగలవా?
హ్మ్. హ్మ్. ఆ! నా ఫన్నీయెస్ట్ థింగ్ అంటే ఇందాక మీకు చెప్పిందే.
ఆ!
అంటే పెద్ద మా ఆయనతో మాట్లాడడానికి మాకు కుదరదు కాబట్టి అదే. నెక్స్ట్ కష్టపడ్డం అంటే ఏది కష్టపడలేదన్న. మేము ఒక సీన్ ఉందంటే ఆ సీన్ బెస్ట్ రావాలని నేను, నీల్ సార్, డైరెక్షన్ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరు వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేస్తారు. సో అలాంటప్పుడు మాకు ఈ కష్టం ఏమేం కనిపించవు, సీనే కనిపించింది. ఆ తర్వాత కూడా అది పెద్ద కష్టం అనిపించదు మాకు. సో వర్క్లో అలా అయిపోతాం. సో ఏది పెద్ద కష్టం అనిపించే సీనే ఏం లేదు అక్కడ.
ఓకే. నీకు గుర్తుండిపోయే సీను?
గుర్తుండిపోయే సీన్ అయితే మీరు ట్రైలర్ వన్లో టూలో కూడా ఉంది, ఇలా కడియం విసురుతా, రెయిన్ రెయిన్ షాట్ కిందకి ఇలా చూస్తూ కడియం విసురుతా, అది వన్ ఆఫ్ my favourite నా దాంట్లో. అది నీల్ సరికి కూడా నా దాంట్లో ఫేవరెట్ అది.
అబ్బా! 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 సో, యాక్టింగు మీరు మీరు చేస్తున్నప్పుడు అంటే మామూలుగా ఆడిషన్ తర్వాత సెట్స్‌కెళ్ళిన తర్వాత ఫస్ట్ సీన్ ఏది చేసావు?
ఫస్ట్ సీన్ ఒకటి చేసా, బట్ అది ఇప్పుడు రీషూట్లో ఆ సీన్ మారిపోయింది.
ఓకే.
సో అది థియేటర్లో ఉండకపోవచ్చు.
ఓకే.
అది పక్కన పెడితే ఆ రెయిన్ షాట్ అది ఫస్ట్ సీన్ అయినట్టు ఇంకా.
First scene అనమాట.
yeah.
ఓకే. ఇప్పుడు మీరు ఇలా సెట్స్‌లో ఉన్నప్పుడు గాని, లేకపోతే మీ పోర్షన్ షూటింగ్ అవుతున్నప్పుడు గాని, సెట్స్‌కి ప్రభాస్ గారు రావటం, లేకపోతే ఒక పక్కన మీది, ఒక పక్కన ప్రభాస్ గారిది, ఇలా షూటింగ్ ఏమన్నా జరిగిందా?
ఉమ్. లేదన్న, నాకు తెలిసి మా జరిగేటప్పటికి ప్రభాస్ సార్ది ఎప్పుడో అయిపోయింది షెడ్యూల్.
హ్మ్.
సో మేము ఉన్నప్పుడు ఓన్లీ మాది లేదంటే వేరే యాక్టర్స్ది, కానీ మాకు జరిగే టైం పీరియడ్లో ప్రభాస్ సార్ని సెట్స్లో చూడడం కానీ అది ఏం జరగలేదు.
అలా ఏం జరగలేదు.
ఉమ్.
ఓకే. అయితే నీకు అదృష్టం లేదు. ఆయనొచ్చి మాట్లాడి అండ్ ఓకే.
ఆ, డార్లింగ్ prabhas.
అండ్ ను మీరు 'పృథ్వీరాజ్ సుకుమారన్' గారి క్యారెక్టర్ చేశారు చిన్నప్పుడు.
అవును.
ఆయన కూడా మీట్ అవ్వలేదా?
అంటే అన్న ఇది ఆయన మీట్ అవ్వలేదంటే ట్రై చేసాం, షూట్లో ఉన్నప్పుడు చాలా ట్రై చేసాము.
ఆ!
పృథ్వీ ఆ, కొంతమంది పృథ్వీ సార్ వచ్చారు అదిగో అంటారు, వెళ్తే అక్కడ ఎవరు ఉండరు.
హ్మ్. హ్మ్.
అలా జరిగింది. లాస్ట్కి షూట్ అయిపోయింది అన్న, ఫస్ట్ షెడ్యూల్ షూట్ అయిపోయింది, ఇంటికి వచ్చాం. సార్ prashanth neel సార్ ఒకరోజు మిడ్ నైట్ టూ ఓ క్లాక్కి పృథ్వీ సార్కి మెసేజ్ చేశారు. ఏది నా కడియం సీన్, అది పెద్ద సీన్ ఉంటుందన్న సినిమా, మీ, మీ సినిమాలో చూడండి. ఆ సీన్ పెట్టి మెసేజ్ చేశారు, సార్ are you awake అంటే ఈయన చెప్పండి అని మెసేజ్ చేయడం అంతా. ఏంటి సీన్ అడిగారు పృథ్వీ సార్, ఏంటి సీన్ ఏంటి అంత అడిగితే చెప్పారు ఇట్లా తిను నీ చిన్నప్పటి రోల్ చేస్తున్నారు ఇదంతా ఆ సీన్ అని ఎక్స్ప్లెయిన్ చేశారు. పృథ్వీ సార్కి నా యాక్టింగ్ నచ్చి ఆయన నెక్స్ట్ ఫిలిం లూసిఫర్ టూలో ఆయన చిన్నప్పటి రోల్కి తీసుకున్నారు.
ఓహ్! సూపర్! మామూలుగా లేదైతే.
అసలు అది అంటే అప్పటి వరకు నీల్ సార్ పెద్ద చెప్పా కదా ఫస్ట్ షెడ్యూల్లో పెద్ద మాట్లాడలేదని, ఏదో చేసాము నా నేను నా బెస్ట్ ఇచ్చాను. అసలు ఫస్ట్ సీన్ మార్చేసిన సీన్ అన్నా కదా, ఆ సీన్ తర్వాత అయితే వాటర్ బాటిల్ కూడా ఇట్లా వణుక్కుంటా తాగేవాడిని.
<laughs>
అంటే ఫుల్ ఇంకా ఎంత వీలైతే అంత ఇచ్చేసేవాళ్ళం, Full efforts.
హ్మ్.
సో గొంతు పోవడం అంతా అంత అంత ఫుల్ ఇచ్చేసాం, కానీ మాకు అది ఇష్టం ఇంకా.
<chuckles>
సో ఇస్తున్నా ఇంకా సార్కి నచ్చిందో లేదో ఒక్కసారి అన్నారన్న. అలా మానిటర్ అక్కడ ఉంది, నా సీన్ జరగట్లే, తను విదేశ్ జరుగుతుంది, నేను కూర్చుని ఉన్నా, మానిటర్ అక్కడ మానిటర్ ఉంది, నేను ఇక్కడ వేరే చిన్న చైర్ వేసుకొని కూర్చొని ఉంటే ఆయన నా వైపు చూసి కార్తికేయ గుడ్ జాబ్ అన్నారు.
ఓహ్!
ఫస్ట్ టైం అలా వెళ్ళిపోయాను. ఇంకా ఎటో వెళ్ళిపోయి అన్న వాళ్ళు అన్నారు, అన్న నీళ్ళు సార్ నాకు గుడ్ జాబ్ అన్నారు అన్న అనుకొని చెప్పుకుంటా.
మంచి అప్రిషియేట్.
ఉమ్.
సో, అండ్ మేకప్ విషయంలో కూడా నీదంతా చాలా డిఫరెంట్‌గా ఉంది.
ఉమ్.
ఆ ముక్కుకి ఏదో సంథింగ్ పెట్టుకొని, మెడలో అంత కడియం వేసుకొని, ఆ డ్రెస్సు అదంతా.
ఉమ్.
సో, మేకప్ విషయం ఇవన్నీ వేసుకునేసరికి ఎన్ని అవర్స్ టైం పట్టేది కార్తికేయ?
నాకైతే ఒక ఈజీగా హాఫ్ అన్ అవర్ దాటేదన్న.
హ్మ్.
వన్ అవర్ దగ్గర దగ్గరలో పట్టకపోవచ్చు కానీ half an hour forty five minutes అయ్యేది.
ఓకే.
ఎందుకంటే కాస్ట్యూము అది లుంగి పైజామా అది డిఫరెంట్ కడతారు, ఇది ఓకే, పైన షర్ట్ ఓకే, ముక్కు పుడకలు ఇవన్నీ తేవాలి, ఇవి పెట్టాలి, ఈ కడియాలు ఇవన్నీ పెట్టాలి, బొట్టు బొట్టు యాజ్ it is ఒక షేప్లో రావాలి, రాకపోతే మళ్ళీ తీసి మళ్ళీ వేయడం, తీసి మళ్ళీ వేయడం, కాటుక పెట్టాలి. సో పట్టేది half an hour forty five minutes పట్టేది.
అంతే.
ఉమ్.
దగ్గర దగ్గర ఒక వన్ అవర్ అటు ఇటుగా.
ఉమ్.
ఓకే. అమ్మో! వన్ అవర్ కష్టపడి మేకప్ వేసుకుని సెట్స్‌కెళ్తే మళ్ళీ ఎప్పుడైనా నీల్ సారు అది బాలేదు, ఇది బాలేదు, చేంజ్ చేయి ఇలాంటి ఉన్నాయా?
అంటే నా యాక్టింగ్లోనన్నా మేకప్ పరంగా అంటే నా హెయిర్ నార్మల్ ఇప్పుడు ఇట్లా ఉంది కదన్న, సార్ వెళ్ళాక చూసి వీడు మొహం కంటే వీడు ఎంటికలే ఎక్కువ యాక్టింగ్ చేస్తున్నాయి, పై వెనక్కేసేయండి.
యాక్టింగ్ అహా! మేకప్ పరంగా. ఆ! <laughs> నీల్ మామ మామూలు కామెడీ కాదైతే.
చాలా జోవియల్ ఉంటారు అన్న, ఉండ- ఎక్కడ ఎలా ఉండాలో అక్కడ అలా ఉంటారు ఆయన, చూసి బాగా నేర్చుకోవచ్చు అది.
<chuckles> చాలా జోవియల్‌గా ఉంటారనమాట. ఓకే. ఓకే. అండ్ నీ పక్కన prabhas గారి చిన్నప్పుడు క్యారెక్టర్ ఒకటి చేసాడు.
ఉమ్. ఉమ్.
సో, తన గురించి ఏంటి? తన పేరేంటి? తనెక్కడి నుంచి వచ్చాడు? తనెలా సెలెక్ట్ అయ్యాడు?
తను విదేశ్, తన పేరు విదేశ్ అన్న, చెన్నై నుంచి వచ్చాడు అనమాట.
విదేశ్. ఓకే.
సో తను కూడా సమ్ కోఆర్డినేటర్ ద్వారా వచ్చినట్టున్నాడు, నాకు పెద్ద తెలియదు అది.
ఓకే.
సో తనతో కూడా అంటే ఆ, ఉండడం, ముందు రిహార్సల్స్ అప్పుడు కలవడము, మధ్య మధ్యలో షూట్ గ్యాప్స్లో మంచి బాండ్ వచ్చి మేము సీన్స్ అప్పుడు ఒకరికొకరు, ఇప్పుడు వాడు ఒకటి ఉంది, ఒక సీన్ ఉంటే ఆ, ఈ మాంటేజ్ ఉందన్న ట్రా ట్రైలర్లో ఇట్లా వాడి మీద భుజం మీద చేయేస్తా, వేస్తే దీంట్లో అరే నేను వేస్తా, నువ్వు ఇక్కడ ఇలా చెయ్యి, నేను ఫస్ట్ ఎక్కి కూర్చుంటాను, నేను నిన్ను పట్టుకుంటా, అలా ఒక కోఆర్డినేషన్ వచ్చేసింది అనమాట మాకు.
ఓకే. మీరు మీరు మాట్లాడుకొని మీరే ఆ!
ఉమ్. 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 సో అది మంచి కోఆర్డినేషన్ వచ్చింది అప్పుడు వాడితో షూట్స్ అప్పుడు.
ఓకే. సో, మరి వైల్డ్‌గా ఉన్నాడు వాడు.
అవునా?
ఎవడ్రా? ఎవడో <laughs> నువ్వేమో అరే వద్దురా అరే వదిలేరా బాబు అని కొంచెం పువ్వుల్ని అమ్మాయిని చూపించొచ్చు కదా ఆడికి అప్పుడప్పుడు.
ఓ. <laughs> ఆ.
సో, ఎలా ఉండేది సెట్‌లో మనోడితో?
అవును. వాడు తమిళ్ కదన్నా, ఇంక మేమిద్దరం ఇంగ్లీష్.
ఆ!
ఆ, ఓకే డన్ అంతే, పెద్ద ఇంగ్లీష్లో కూడా కాదు, సైగలు మా సౌండ్లే.
<laughs> ఆ! ఆ!
సో అంటే కమ్యూనికేషన్ కొంచెం డిఫికల్ట్ ఉండేది. బట్ కోఆర్డినేషన్ ఒకసారి మా ఇద్దరికి కుదిరాక మాత్రం మాకు మేము ఇద్దరం చేసేసుకునే వాళ్ళం సీన్.
ఓకే.
సో అలా బాగా చాలా బాగా వచ్చింది.
ఓకే. అండ్ ఈశ్వరీరావు గారు కూడా అండ్ అంటే చిన్నప్పుడు క్యారెక్టరు పెద్ద అయిన తర్వాత అండ్ తనకి భోజనం పెడుతుంటే మీరు గవ్వుకుని వెళ్ళి ఇలా తిని, సో అవన్నీ క్యూట్ క్యూట్గా ఉన్నాయి కదా, సో దాని గురించి చెప్పు.
హ్మ్. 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 ఆ షాట్ గురించి చెప్తే అన్న మాకు సెకండ్ షెడ్యూల్ ఏది పోస్ట్‌పోన్ అయిపోయింది.
ఉమ్.
పోస్ట్‌పోన్ అయిన తర్వాత చిన్న రీషూట్స్, చిన్న చిన్న సీన్స్ యాడ్ చేశారని మళ్ళీ అన్నారు. అప్పుడు వచ్చినప్పుడు ఫస్ట్ షూట్ ఆ ఫస్ట్ సీన్ అదే. ఫస్ట్ ఏమో కొంచెం జోవియల్‌గా చేశా. అండ్ మీరు మీరు చూసింది జోవియల్‌గా చేసింది.
ఆ.
నెక్స్ట్ పృథ్వీ సార్ కొంచెం ఆహ్, ఒక ఎమోషన్‌లో తిని ఇట్లా అంటారు కదా అన్న. అ- అది కూడా ఒకటి చేశా. సో డిఫరెంట్ టైప్స్ చేసాము. డిఫరెంట్ ఆమెమో అడగడం, నువ్వు ఏ కర్రీ తింటావు అంటే పప్పు అంటే పప్పు కలపడం ఆ, అన్ ఉమ్, చాలా ఆ, అడుగుతారు షార్ట్ ముందు ఏ చాలా కర్రీస్ పెట్టారు, ఏ కర్రీ తింటావు, నీకు ఏది కంఫర్టబుల్ యాక్టింగ్ చేసేటప్పుడు అని.
ఆ, ఈశ్వరి మ్యామ్ చాలా నిజంగా నిజంగానే ఓకే. ఆ.
పప్పు ఉంది, పప్పు అనేస్తే పప్పు కలిపేసి పెట్టేసేవాళ్ళు.
ఉమ్.
సో చాలా ఆ, తను కూడా చాలా జోవియల్గా ఉంటారు అనమాట. తను కూడా మంచి కోఆర్డినేట్ చేస్తూ ఉంటారు. నేను ఇలాంటప్పుడు ఇలా చేస్తా, సో నువ్వు అప్పుడు అలా చేయి అన్నట్టు చాలా బాగా కోఆర్డినేట్ చేస్తూ ఉంటారు తను కూడా.
ఓకే. సో మొత్తం ఆ, ఎంతసేపు ఉంటావు మొత్తం నువ్వు సినిమాలో? అంటే నీ ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం అన్న నేను ఒక హాఫ్ అన్ అవర్ ఉంటాను, లేకపోతే నేను ఒక ఇరవై నిమిషాలు ఉంటాను సినిమా మొత్తం మీద.
ఉమ్.
సో
దాన్ని బట్టి అనుకుంటుంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మేము షూట్ చేసింది. కాకపోతే ఇప్పుడు మీరు కేజీఎఫ్ ఇవి చూస్తుంటే దానికి దీనికి టేకింగ్ కూడా డిఫరెంట్ ఉంటుంది ఎలాగో నేను చూసిన ప్రకారం. నేను అనుకుంటుంది ఏంటంటే మేము తీసింది ఫిఫ్టీన్ మినిట్స్ వరకు, దాంట్లో ఎంత ఉంచుతారు మరి నీల్ సార్ విజన్ అది వస్తుంది కానీ మధ్య మధ్యలో షార్ట్స్ వీళ్ళిద్దరు కలిసినప్పుడు అప్పుడప్పుడు గుర్తొచ్చేవి ఫ్లాష్ బ్యాక్.
అవును,
సో అలా ఉంటే అటు ఇటు కలిపి హాఫ్ అన్ అవర్ దగ్గర దగ్గరలో ఉండిద్దేమో అనుకుంటున్నాను.
సినిమా మొత్తం మీద ఒక హాఫ్ అన్ అవర్ అయితే యాజ్
ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మా సీన్ సినిమా స్టార్టింగ్ నుంచి మా సీన్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటాయి.
సినిమా స్టార్టింగే మీదిగా. ఓకే
సో అలా ఓ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటాయి, అది కంటిన్యూస్ ఉంటుంది ఇంకా సీన్. మధ్యలో స- ప- పృథ్వీ సార్ ప్రభాస్ సార్ కలిసినప్పుడు మాంటేజెస్ అవన్నీ పడుతూ ఉంటాయి.
ఓకే, ఇక సినిమా మొత్తం మీద మీరు ఎలాగ అలాగ కనిపిస్తూ ఉంటారనమాట.
ఉమ్, అలా.